సమాజంలో మోసాలు ఎక్కువైపోతున్నాయి. చదువుకున్న వాళ్ళని, చదువుకోని వాళ్ళని ఏ విధంగానో మోసం చేస్తున్నారు. చదువుకుని ఫేమ్ ఉన్న వాళ్ళని కూడా ఈ రోజున మోసం చేస్తున్న చేయడం అయితే జరుగుతుంది. ఇక ఇప్పుడు మహేష్ బాబు కూతురు వంతు అయితే వచ్చిందనమాట. ఈమె పేరుతోనే స్కామ్ కు దిగబడ్డారు. వివరాల్లోకి వెళితే టెక్నాలజీ విస్తరిద్ద విస్తరిస్తున్న కొద్దీ ఆన్లైన్ మోసాలు ఎక్కువైపోతున్నాయి. ఫ్రాడ్ జరుగుతుందని తెలిసినా కొంతమంది తెలివి తక్కువగా వెళ్లి అందులో ఇరుక్కుంటున్నారు. ప్రతిరోజు సైబర్ క్రైమ్ ఆఫీసుల చుట్టూ ఎంతో మంది బాధితులు తిరుగుతూ కనిపిస్తున్నారు. ఆన్లైన్ లో ఎప్పుడు ఎవరి డబ్బును ఏ మోసగాడు కాజేస్తాడో చెప్పలేని పరిస్థితులు ఎదుర్కొంటున్నాం. ఇలాంటి మోసాలకు చాలా మంది సెలబ్రిటీల పేర్లు వాడడం మనం చూస్తూ ఉంటాం. రీసెంట్ గా మహేష్ బాబు కూతురు సితార పేరును వాడి ఆన్లైన్ లో ఫ్రాడ్ చేస్తున్నారు. సెలబ్రిటీల పేరుతో ఇన్వెస్ట్మెంట్ పథకాలు సృష్టించి ఆన్లైన్ లో నెటిజన్లను అట్రాక్ట్ చేస్తున్నారు. దీంతో ఘరానా మోసానికి తెరదీస్తున్నారు. బాగా పాపులారిటీ ఉన్న సెలబ్రిటీలను పేర్లు వాడుకోవడం కారణంగా మోసపోయే ఛాన్స్ ఎక్కువ ఉండదని చెప్పేసి నమ్మి ఇన్వెస్ట్ చేస్తున్నారు కొంతమంది. ఆ తర్వాత అడ్డంగా బుక్ అయిపోతున్నారు. టాలీవుడ్ సూపర్ స్టార్ మహేష్ బాబు కూతురు sitara ghattamaneniకు సోషల్ మీడియాలో ఫాలోయింగ్ మంచి రేంజ్ లోనే ఉందని చెప్పొచ్చు. ఈ విషయాన్ని క్యాష్ చేసుకోవడానికి ఒక మోసగాడు పన్నినటువంటి సైబర్ వల గురించి ఘట్టమనేని ఫ్యామిలీ మాదాపూర్ పోలీస్ స్టేషన్ లోని సైబర్ క్రైమ్ సెల్ కు ఫిర్యాదు చేయడం చేయడం జరిగింది. మహేష్ బాబు కూతురిగా సితారకున్న పాపులారిటీని పెట్టుబడిగా వాడుకొని అతని ఈ మోసానికి పాల్పడ్డాడు. ఈ నేపథ్యంలో ఆన్లైన్ లో sitara పేరుతో ఇన్వెస్ట్మెంట్ లింకును పంపుతున్నాడు. ఈ విషయాన్ని తెలుసుకున్న ఘట్టమనేని కుటుంబం మోసగాడు ఎవరో కనిపెట్టాలని కేసు నమోదు చేయడంతో పాటు అటు ఇటువంటి ఆన్లైన్ మోసగాళ్ల వలలో చిక్కుకోవద్దని ప్రజలను అభ్యర్థించారు. పొరపాటున ఎవరైనా sitara ghattamaneni పేరు ఉపయోగించి పెట్టుబడులు పెట్టాల్సిందిగా మీకు లింకులు పంపితే అది కేవలం ఎవరో మోసగాడు పన్నిన వలని అర్థం చేసుకోవాలని చెప్తున్నారు.